హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి ఈరోజు? నేను చాలా టేస్టీగా కొంచెం డిఫరెంట్ స్టైల్ అండి మన GonguraChickenDumBiryani చేశాండి. దమ్ బిర్యానీ ఎలా చేస్తారో అట్లా అనమాట. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి, మామూలుగా రాలేదు. ఇదిగోండి చక్కగా ఇదిగో ఇట్లా గోంగూరకి గోంగూర ఒక లేయర్ వేసాండి. అలాగే ఇందులో మిక్స్ అయిపోయింది. మనం తినేటప్పుడు అండి అసలు మంచిగా ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఈ రెసిపీని. అలాగే ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఏంటంటే మనము GonguraChickenBiryani చేస్తున్నాం అనమాట. అదేంటంటే కొంచెం డిఫరెంట్గా దమ్లాగా దమ్ ఇచ్చేసి చేసేస్తున్నాం అనమాట అండి. దానికోసం నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చాను. శుభ్రంగా వాష్ చేశానండి 4 to 5 times. And ఇందులో మనము మ్యారినేట్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఇందులో ఏంటంటే కొంచెం స్పైసెస్ తక్కువ వేసుకోవాలండి మనము. చూడండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకే నేను అల్లం వెల్లిపాయ వేస్తున్నాను అనమాట. ఫస్ట్ చిల్లీ పౌడర్ కూడా కొంచెమేనండి, చూడండి కొంచెమే, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా సరిపోతుంది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో మనం ఏంటంటే అండి బిర్యానీ పౌడర్ అండి, మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ మసాలా పౌడర్ నేనే ప్రిపేర్ చేశాను. ఇదేంటంటే కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ అలా వేసుకుందామండి. ఇంకా మనం స్పైసెస్ ఏమీ యాడ్ చేయం కాబట్టి, ఓన్లీ పౌడరే కాబట్టి కొంచెం మంచిగా మనకి ఆ ఫ్లేవర్ అన్నీ రావాలంటే ఇదిగోండి ఒక 2 టేబుల్ స్పూన్స్. అండ్ అలాగే మనం ఏ బిర్యానీ చేసుకున్నా మనకు కొంచెం మంచి టేస్ట్ రావాలంటే కసూరి మేతి కొంచెం మనము షాజీరా యాడ్ చేసుకోవాలన్నమాట. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి, ఇవి కూడా మంచి టేస్ట్ వస్తాయి. ఇదిగో ఇట్లా క్రిస్పీగా వీటిని కూడా మంచిగా ఇట్లా మనం స్మాష్ చేసుకొని వేసుకోవాలన్నమాట. మనము GonguraBiryani చేస్తున్నాం కదండి, సో ఈ స్పైసెస్, ఈ చెక్క లవంగాయ కొంచెం మామూలు వాటికైతే కొంచెం యాడ్ చేసుకుంటాము రా మసాలా కూడా, బట్ దీనికి యాడ్ చేయకూడదు అనమాట. ఎందుకంటే మనకు ఆ గ్రేవీ, ఆ చికెన్ అండ్ అలాగే మనకు ఆ గోంగూర ఫ్లేవర్ తెలియాలండి. దానికోసం అని చెప్పేసి నేను ఇట్లా ఓన్లీ బిర్యానీ మసాలా పౌడరే యూజ్ చేస్తున్నాను. ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే 3 బిర్యానీ లీవ్స్ వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి చూడండి, ఇది కంపల్సరీ అండి, పచ్చిమిర్చి వేయాలి దీనికి, అప్పుడే బాగుంటుంది అనమాట. కొంచెం ఇట్లా చివర్లో మన సీజర్తో కట్ చేశాను. కట్ చేసేసి ఇవి ఒక 4 పెట్టేస్తున్నానండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ధనియాల పౌడర్ అండి ఒక టేబుల్ స్పూన్ అండి, చిన్న టేబుల్ స్పూన్ చూడండి. అలాగే జీరా పౌడర్ హాఫ్ అండి. వేసి వేయనట్టండి, ఒకవేళ వేయాలనుకుంటే గరం మసాలా వేయండి, లేకపోతే లేదు, ఒక పావు టేబుల్ స్పూన్ అట్లా సరిపోతుందండి. సో దీనికి ఏంటంటే అండి పెరుగు కొంచెం, చాలా ఎక్కువ ఏం అవసరం లేదు, ఒక 3 టేబుల్ స్పూన్స్ అట్లా సరిపోతుంది అనమాట. ఎందుకంటే అండి గోంగూర వేస్తున్నాము, ఆ గోంగూర పులుపు దీనికి సరిపోతుంది, అడ్జస్ట్ అయిపోతుంది. ఇది కనుక ఎక్కువ వేసి మళ్ళీ గోంగూర వేసుకున్నామంటే అసలు ఆ ఫ్లేవరే మంచిగా ఉండదు అనమాట. అందుకే చూసి కొంచెం తక్కువగా వేసుకోండి పెరుగు. దీన్ని శుభ్రంగా మనం మ్యారినేట్ చేసేద్దాం. అలాగే ఉప్పు అండి ఒక టేబుల్ స్పూన్ అట్లా వేసుకోవాలి, ఎందుకంటే పడుతుందండి. మనము పెరుగు వేస్తున్నాము లైట్గా, అలాగే మనము చేసేది గోంగూరతో కాబట్టి ఆ పులుపు బ్యాలెన్స్ అవ్వటం కోసమని దీనికి ఏంటంటే కొంచెం కారము ఇవి బ్యాలెన్స్ అయితేనే మనకి టేస్ట్ బాగా వస్తుంది అనమాట. సో అందుకే నేను పచ్చిమిర్చి యూజ్ చేశాను అనమాట. పచ్చిమిర్చి గోంగూర అయితేనే బాగుంటుంది, దానికోసమని. చిల్లీ పౌడర్ కూడా నేను కొంచెమే వేసానండి. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ అట్లా బాగుంటుంది.
దీన్ని బాగా మ్యారినేట్ చేసుకోవాలండి. చూడండి, బాగా కలిపేసుకున్నామంటే ఒక 1 అవర్, ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ వరకు అండి పక్కన పెట్టేసామంటే చక్కగా ఈ మసాలాలన్నీ పట్టేస్తాయి. పచ్చిమిర్చి కూడా మసాలాలు పట్టేసి మనం తినేటప్పుడు టేస్ట్ అయితే అదిరిపోతుందండి, మామూలుగా ఉండదు అసలు. సో ఇలా మ్యారినేట్ చేసేసింది మనము పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదండి, మనము మామూలు బిర్యానీకి అయితే స్పైసెస్ చాలా వేసుకుంటాము, దీనికైతే అంత అవసరం లేదండి. ఎక్కువ వేసుకున్నా కానీ మనకు అంత మంచిగా అనిపించదు అనమాట. సో దీని మీద ఒక మూత పెట్టేసి నేను దీన్ని ఒక 1 అవర్ వరకు పక్కన పెట్టేస్తాను. ఇదిగోండి, దీనికి మెయిన్గా ఏంటంటే మనము కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర అయితేనే బాగుంటుంది. ఇలా చిన్న కప్పు, కొంచెం ఎక్కువైనా పర్లేదు, ఎందుకంటే అండి గోంగూర కాంబినేషన్ కొత్తిమీర అనమాట. దీన్ని శుభ్రంగా ఒక గంట వరకు పక్కన పెట్టేద్దామండి. మంచిగా మ్యారినేట్ అయిపోతుంది. అసలు ఆ స్మెల్ భలే ఉందండి. చక్కగా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేద్దాం 1 అవర్ వరకు. ఇప్పుడు ఏంటంటే మనము చికెన్ గోంగూర బిర్యానీ చేస్తున్నాం కదా, దానికోసం ఏంటంటే నేను ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టేసాండి. ఈ బాండీలో ఏంటంటే మనం ఆయిల్ తీసుకుంటున్నాము, ఒక 3 టేబుల్ స్పూన్స్ అట్లా అనమాట. దీనిలో ఏంటంటే అండి ఫస్ట్ కొంచెం మనం ఆయిల్ హీట్ అయ్యే వరకు వెయిట్ చేద్దాము. చూసారండి, మేము కొంచెం మంచిగా ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత నేను దీనికోసం అని చెప్పేసి మన గోంగూర చికెన్ బిర్యానీ కోసం అని చెప్పేసి అండి పచ్చిమిర్చి ఒక 10 నుంచి 12 తీసుకున్నా అండి. ఇవి అయితే స్పైస్ లేదనమాట, సో అందుకని నేను కొంచెం ఎక్కువ తీసుకున్నా. అండ్ అలాగే నేను ముందు మ్యారినేట్ చేసినప్పుడు చూపించా కదండి, అందులో మీకు చక్కగా అదేంటి ఆల్రెడీ నేను పచ్చిమిర్చి కూడా ఒక 4 అట్లా వేసేసాను అనమాట కట్ చేసుకొని. అవి ఏంటంటే దానికి చక్కగా పెరుగు ఆ మసాలాలన్నీ బట్టి అదొక టేస్ట్ ఉంటుంది మనం బిర్యానీ తినేటప్పుడు. ఈ గోంగూరతో మనం మిక్స్ చేసే ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, పచ్చిమిర్చిని మనము చక్కగా ఈ ఆయిల్లో కొంచెం వేయించేసుకోవాలండి. కొంచెమే అండి, ఒక 50% అలా కుక్ అయిపోతే సరిపోతుంది. ఎక్కువ కుక్ అయిపోయింది అనుకోండి, మనము గోంగూర వేసినప్పుడు మళ్ళీ ఈ పచ్చిమిర్చి ఎక్కువగా మాడిపోయినట్టు అట్లా ఉంటుందండి, టేస్ట్ మంచిగా ఉండదు. సో అందుకని కొంచెం దగ్గర ఉండేసి ఒక 2 మినిట్స్ ఇట్లా ఇట్లా మనం వీటిని వేయించేసుకున్నాం అనుకోండి, కొంచెం మంచిగా వేగిపోతాయి అన్నమాట ఈ ఆయిల్లో. ఇట్లా అండి ఒక 50% వేగిన తర్వాత మనం ముందుగా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూర అండి. చూడండి ఒక కట్ట, ఇదిగోండి ఇట్లా ఒక కట్ట గోంగూర శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకున్నాను అండి. స్ట్రెయిన్ చేసా, స్ట్రైనర్లో వేసి ఇప్పుడు దీన్ని యాడ్ చేద్దామండి. ఇదిగోండి, దీన్ని మంచిగా మాడకుండా మనం మంచిగా కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే గోంగూర తొందరగా అడుగంటుతుంది అనమాట. గోంగూరనే కాదు ఏ ఆకుకూర అయినా. సో అందుకోసం అని చెప్పేసి దీన్ని కొంచెం దగ్గర ఉండేసి మనము పైకి కిందకి అనుకుంటూ దీన్ని మనము వేయించేసుకోవాలన్నమాట ఈ ఆయిల్లోనే. ఇప్పుడు ఈ గోంగూరతో పాటు అండి ఇంకా 50% మిగిలిపోయిన మన పచ్చిమిర్చి కూడా మంచిగా కుక్ అయిపోతాయి అన్నమాట.
ఇదిగోండి, ఇట్లా మన ఆకు ఈ పచ్చిమిర్చి మాడకుండా మంచిగా మనము మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, గోంగూర ఇది వేగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. వేగే ఆ స్మెల్ చక్కగా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టాం కదండి స్టవ్, ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా దీన్ని మనము వేయించేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు దీనికి ఒక పావు టేబుల్ స్పూను పసుపు యాడ్ చేస్తున్నాను అనమాట. కొంచెం దగ్గర ఉండండి, కలుపుకుంటూ మనము దీన్ని వేయించేసుకోవాలన్నమాట. ఈ వాటర్ అన్నీ ఊరుతున్నాయి కదండి, సో అందుకని చెప్పేసి హై ఫ్లేమ్లో కానీ కొంచెం ఫ్లేమ్ ఎక్కువగానే పెట్టుకుంటేనే అప్పుడు మనకు త్వరగా అయిపోతుందండి. మంచి వాటర్ అన్నీ కూడా డ్రై అయిపోవాలి. అట్ the same time మంచిగా ఈ గోంగూరను పచ్చిమిర్చి కూడా కుక్ అయిపోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు పచ్చిమిర్చి చూసారండి, కొంచెం కలర్ మంచిగా కుక్ అయిపోయింది అనమాట. ఇదిగోండి. అలాగే ఇప్పుడు మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా మనము సాల్ట్ అండి, దీనికి రుచికి ఎంత సరిపోతుందో అంత అనమాట. ఉప్పు కూడా మనం వేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ టైంలో దీనికోసం మంచి టేస్ట్ కోసం మనం ఎల్లిపాయలండి, పీల్ తీసిన ఎల్లిపాయలు అనమాట. ఇట్లా ఒక 6 to 7 వేస్తున్నాను. ఇవి కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం మంచి టేస్ట్ వస్తుందండి మన గోంగూరకి. అలాగే బిర్యానీ కదండి, అందుకోసం అని చెప్పేసి కొంచెం మంచి టేస్ట్ రావటం కోసం అని చెప్పేసి ఇట్లా ఎల్లిపాయలు కూడా నేను యాడ్ చేశాను అనమాట. చూడండి, ఆయిల్ అంతా వదిలేస్తుంది ఇది. అంటే ఇంకా మన గోంగూరను మన పచ్చిమిర్చి మంచిగా వేగిపోయినాయి అనమాట. చూడండి, ఇంకా దీన్ని ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందాము. చల్లారే వరకు అయితే మనం వెయిట్ చేయాల్సిందండి. ఇప్పుడు ఏంటంటే మనం ముందుగా మన చికెన్ బిర్యానీ కోసం అని చెప్పేసి నేను గోంగూర, పచ్చిమిర్చి, ఇదిగోండి మన ఎల్లిపాయలన్నీ కూడా చక్కగా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను అండి. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఏంటంటే మనం పచ్చిమిర్చి, ఎల్లిపాయలు మిక్సీ వేసుకోవాలి. ఉప్పు కూడా వేసామండి ఇందులో, మీరు మర్చిపోయి మళ్ళీ యాడ్ చేసుకోవద్దండి. మనం ఆల్రెడీ టేస్ట్కి సరిపోయేంత ఉప్పు అయితే నేను వేసేసాను అనమాట. ఒకవేళ మీరు ఉప్పు వేసుకోకపోతే కనుక యాడ్ చేసుకోండి. చూడండి, మనం ఫస్ట్ మిక్సీ వేసుకున్నాం కదండి పచ్చిమిర్చి అండ్ ఎల్లిపాయ ఇట్లా అనమాట. కొంచెం మనం కోర్సుగానే నేను దీన్ని మిక్సీ వేసాను. అలాగే ఇప్పుడు దీనికి మనము ఈ గోంగూరని యాడ్ చేద్దామండి. ఇక్కడ ఏంటంటే అండి, మీకు కొంచెం గోంగూర లీఫీ లీఫీగా కావాలంటే కనుక కొంచెం పల్ప్గా అట్లా మిక్సీ వేసుకోండి. లేదు కొంచెం మనకి బాగా మెత్తగా అయిపోయినా టేస్ట్ వస్తే పర్లేదులే అనుకుంటే కనుక బాగా మెత్తగా వేసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని మనము మళ్ళీ మిక్సీ వేసుకుని వద్దామండి. ఇదిగోండి, ఇట్లా మిక్సీ వేసుకున్నా అండి. చక్కగా మనకి లీఫీ లీఫీగా కొంచెం తిన్నప్పుడు మనకి ఆ గోంగూర ఫ్లేవర్ కొంచెం ఎక్కువ రావటం కోసం అని చెప్పేసి నేను ఇట్లా మిక్సీ పట్టుకున్నా అండి. మీరు కూడా ఇలా పట్టుకోండి, లేదంటే ఇంకా మెత్తగా వేసుకోండి. దీన్ని పక్కన పెట్టేస్తున్నాను ఒక గిన్నెలో తీసుకొని. ఇదిగోండి, మన బిర్యానీ కోసం అని చెప్పేసి ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ అండి సోక్ చేసి పక్కన పెట్టాను. శుభ్రంగా వాష్ చేసి కడుక్కున్నాను. అలాగే వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ వరకు నేను 20 to half an hour వరకు సోక్ చేశాను అండి. అవి కొంచెం స్ట్రెయిన్ చేశాను. ఇప్పుడు వీటిని మనము రైస్ చేసుకుందామండి.
ఇదిగోండి, ఒక గిన్నె పెట్టుకున్నాను స్టవ్ ఆన్ చేసుకొని మన రైస్ ఉడికించుకుంటానికి అందులో వాటర్ తీసుకుంటున్నాను అండి. చూసారా, మన గిన్నె అండి, వాటర్ పెట్టుకున్నాను. ఈ వాటర్ కొంచెం హీట్ అవుతున్నప్పుడు ముందు ఫస్ట్గా నేను ఒక టేబుల్ స్పూను షాజీరా వేస్తున్నాను అండి. చూడండి, మన హోల్ గరం మసాలా అండి, అంటే మన బిర్యానీకి ఏమేమి అయితే యూజ్ చేస్తామో ఆ మసాలాలన్నీ కూడా ఇందులో వేస్తున్నాను. చూడండి, మరాఠీ మొగ్గ అండ్ స్టార్ పువ్వు, ఇల్లాచి అన్నీ అనమాట. మనం బిర్యానీ కోసం ఏమి వాడతామో ఆ మసాలా దినుసులన్నీ కూడా నేను ఈ వాటర్లో వేసేసానండి. ఒక 3 బిర్యానీ ఆకులు. ఎందుకంటే అండి ఇప్పుడు మన రైస్కి ఫ్లేవర్ రావాలి, ఈ రైస్కి అంతా కూడా ఈ బిర్యానీ ఫ్లేవర్ రావాలి కాబట్టి ఈ దినుసులన్నీ కూడా మనం ఇందులో వేసేస్తాము. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి, ఒక టేబుల్ స్పూన్ వరకు పడుతుంది సాల్ట్, ఇబ్బంది ఏం లేదు. లేదంటే హాఫ్ టేబుల్ స్పూన్ అనమాట. మీరు రైస్కి కొంచెం ఈ సాల్ట్ వేసినప్పుడు ఏంటంటే అండి కొంచెం వాటర్ ఉప్పుకున్నాయి అనుకోండి, మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీని మీద మూత పెట్టేద్దామండి. చక్కగా ఇదంతా కూడా మంచిగా వాటర్ అన్నీ కూడా తెరలే వరకు మనము వెయిట్ చేయాలండి. ఒక మూత పెట్టేసండి, ఒక 5 minutes, 5 to 10 minutes చూద్దామండి. చక్కగా ఇట్లా మన వాటర్ అన్నీ కూడా చక్కగా బాయిల్ అయిపోయినాయండి, కొంచెం కొంచెం రోల్ అవుతున్నాయి చూసారు కదా. ఇప్పుడు మనం ఏంటంటే ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా, శుభ్రంగా వాష్ చేసుకొని స్ట్రెయిన్ చేసుకున్న బాస్మతి రైస్ ఇందులో వేసేస్తున్నాండి. ఇందులో వేసేసండి మనము ఈ రైస్ ఏంటంటే ఒక 70 to 80% cook అయ్యే విధంగా మనము దీన్ని కుక్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు ఆ మసాలాలన్నీ కూడా మన రైస్కి పట్టేస్తుంది అనమాట. మనం బిర్యానీ స్పైసెస్ ఏ వేసాం కదండి అట్లా అనమాట. ఎందుకంటే మనము రైస్ని యాడ్ చేస్తున్నాం కదా, అందుకోసం అని చెప్పేసి వేసానండి. వేయాలి కూడా ఈ బిర్యానీ రైస్ ఎప్పుడైనా మనము దమ్ చేస్తున్నప్పుడు కానీ సపరేట్గా కుక్ చేస్తున్నప్పుడు కానీ మనం వాటికి బిర్యానీ దినుసులు కంపల్సరీగా స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసి కుక్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా పట్టి మంచిగా రైస్ కూడా మనకి ఆ బిర్యానీ అరోమా వస్తుందండి. ఇలా కొంచెం ఫాస్ట్ అవటానికి ఒక 2 మినిట్స్ మూత పెట్టేద్దామండి. ఇదిగోండి, ఒకసారి మన రైస్ చూసారండి, చక్కగా ఇది ఆల్మోస్ట్ 50% ఉడికిపోయిందండి. ఒకసారి చూడండి, ఒక 50% ఉడికిందనమాట. ఇంకొక 20 to 30% ఉడికే వరకు మనం వెయిట్ చేయాలండి. 80% అయితే మన రైస్ కుక్ అయింది అనుకోండి. దాన్ని మనం వేరే గిన్నెలో స్ట్రెయిన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత ప్రాసెస్ తర్వాత చూద్దాం. చూడండి, చక్కగా బిర్యానీ ఫ్లేవర్ అంతా కూడా మన రైస్ పట్టుకుంటుంది. మనకు కూడా మంచి స్మెల్ వస్తుందండి ఈ రైస్ ఉడుకుతున్నంతసేపు. బాస్మతి రైస్ కూడా మంచిగా ఉన్నాయండి, మంచి పొడవు వచ్చేసినాయి, సేమియాలాగా బాగున్నాయి అన్నమాట రైస్ కూడా. ఇదిగోండి, ఇట్లా మొత్తం కూడా నేను స్ట్రైనర్లో వేసుకుంటున్నాను. చక్కగా మనకి ఎంత పర్సంటేజ్ కుక్ అవ్వాలో అంత పర్సంటేజ్ అండి చూపిస్తాను నేను. స్ట్రైనర్లో కూడా రైస్ అంతా కూడా ఎంత వచ్చింది ఏంటి మనది అనేది. ఇదిగోండి, ఇట్లా మంచిగా రైస్ అంతా కూడా మన 80% కుక్ అయిన బాస్మతి రైస్ని ఇట్లా స్ట్రెయిన్ చేసాండి. ఇది చిల్లులు గిన్నె అంటారు కదా, అందులో వేసేసాను అనమాట. చూసారండి, ఇప్పుడు మన చికెన్ గోంగూర దమ్ బిర్యానీ అనమాట. ఇదిగో దానికోసం మనం ముందుగా ఇంతకుముందు మీకు చూపించాను కదండి, చక్కగా మ్యారినేట్ పెట్టుకున్న చికెన్ అనమాట. ఇది ఆల్మోస్ట్ 1 అవర్ అయిపోయిందండి టైము. చూడండి, చక్కగా మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టాము. గోంగూర బిర్యానీకి కొంచెం డిఫరెంట్గా మసాలాలు అవి వేసి చేశానండి. సో ఇప్పుడు మనము ఈ గ్రేవీ ప్రిపేర్ చేసుకోబోతున్నాము. గోంగూర బిర్యానీకి కావాల్సిన గ్రేవీని మనము ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. అయితే ఈ బాండి ఏంటంటే నేను ఆల్రెడీ ఇందులో గోంగూర నేను కుక్ చేశాను కాబట్టి సో దాన్ని మళ్ళీ ఈ గ్రేవీ కూడా కుకింగ్ చేయటం కోసమని నేను యూజ్ చేస్తున్నాను అనమాట. దానికోసం స్టవ్ ఆన్ చేశాను, బాండి పెట్టేశాను. ఇందులో మనము ఆనియన్ ఫ్రై చేసుకున్నాక మిగిలిపోయిన ఆయిల్ వేసేసానండి. దీనికైతే నెయ్యి బాగోదండి, జస్ట్ మనం ఓన్లీ ఆయిల్తో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట ఈ గోంగూరకి. ఇప్పుడు ఇందులో మనము ఇదిగో చక్కగా మనము గోంగూర చికెన్ బిర్యానీ కోసం అని మ్యారినేట్ చేసుకున్నాం కదా, దానికి దీనికి డిఫరెంట్ చూసారండి. ఇదిగో పచ్చిమిర్చి ఇట్లా వేసేసాను, కొంచెం ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, ఇది గమనించండి, ఇట్లా చేసుకొని బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనము ఇది వేసేసుకుంటున్నామండి. మసాలాలన్నీ కూడా శుభ్రంగా ఇందులో మనము వేసేసుకోవాలి. ఈ కడాయి అనే కాదండి, మనం ఏ గిన్నె అయినా తీసుకోవచ్చు ఈ గ్రేవీని మనము కుక్ చేసుకోవటం కోసమని. తెలుసు కదండి, చికెన్ కుక్ అవ్వటం కోసం మ్యాక్సిమమ్ 20 మినిట్స్ పడుతుంది కదా. అదండి, ఇదిగో చూడండి, చక్కగా దీన్ని మనము ఒకసారి కలిపేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. ఈ పచ్చిమిర్చి అవన్నీ కూడా ఈ మసాలా ఫ్లేవర్ బట్టి ఈ ఆయిల్లో చక్కగా వేగినప్పుడు అండి, తింటున్నప్పుడు ఉంటుంది ఆ టేస్ట్ అదిరిపోతుంది అనమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి, ఎందుకంటే మాడకుండా ఉండాలి కదా. చక్కగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మన చికెన్ ఉడకటం కోసమని 20 మినిట్స్ వరకు పడుతుంది కదండి, అందుకే మీడియం ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ ఒకసారి కొంచెం హై పెట్టేసి మీడియం పెట్టేసి మన ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటా మనం ఒక 20 మినిట్స్ వరకు అయితే దీన్ని కుక్ చేసుకోవాలండి. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదండి. ఈ పచ్చిమిర్చి కూడా చక్కగా ఇందులో ఈ మసాలా ఫ్లేవర్ అంతా కూడా ఈ 1 అవర్లో పచ్చిమిర్చికి అన్నిటికీ పట్టేసి ఉంటుందండి. సో కుక్ అయిన తర్వాత అరోమా భలే ఉంటుందండి. అసలు మనం తినేటప్పుడు ఆ బిర్యానీలో ఈ పచ్చిమిర్చిని నంచుకొని తింటే భలే ఉంటుందండి. సో అలా అనమాట. ఇదిగో ఒకసారి మనం మంచిగా మిక్స్ చేసుకున్నామండి. ఇదేంటంటే కొంచెం గ్రేవీ మాడుతూ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ దీన్ని చక్కగా మనము ఉడికించుకోవాలన్నమాట, కుక్ చేసుకోవాలి. దీనికి లిడ్ కూడా మనం పెట్టేయాలండి. లిడ్ పెట్టేసిన తర్వాత చెప్పా కదండి, 15 to 20 minutes మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ దీన్ని మనం కుక్ చేసుకోవాలి. ఆహా, చూడండి మన గ్రేవీ, గోంగూర చికెన్ గ్రేవీ అండి. ఇట్లా కిందగా నుంచి పైకి మాడకుండా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. అప్పుడే మన చికెన్ మంచిగా కుక్ అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇది ఒక్కసారి మధ్యలో మధ్యలో కలుపుకోవాలని చెప్పా కదండి, చక్కగా కలిపేసుకోండి. మూత పెట్టేసి సిమ్లో పెట్టేద్దామండి. సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకుంటూ మీరైతే తప్పకుండా చేసుకోండి. ఇదిగోండి చూసారా మన గోంగూర గ్రేవీ అండి. చక్కగా మన పచ్చిమిర్చి చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇది కూడా కుక్ అయిపోయిందండి. మన చికెన్ కుక్ అయిందా లేదా తెలుస్తుంది కదా. మీరు మ్యాక్సిమం 20 మినిట్స్ కుక్ చేస్తే ఇంకా పర్ఫెక్ట్ అండి, చికెన్ కుక్ అయిపోయినట్టే. సో ఈ లెగ్గు కొంచెము నాకు ఉడకనట్టు అనిపిస్తుంది కాబట్టి నేను ఇంకొక 5 మినిట్స్ పెడతా అండి. ఇంకొక 5 మినిట్స్ నేను కుక్ చేస్తాను అనమాట.
చూడండి, ఇప్పుడు మనం చేస్తుంది ఏంటంటే చికెన్ గోంగూర దమ్ బిర్యానీ కదండి. సో మరి మన బిర్యానీకి మంచి గోంగూర ఫ్లేవర్ రావాలి కాబట్టి ఇప్పుడు ఇంకా మన చికెన్ కుక్ అవడానికి 5 మినిట్స్ టైం పడుతుందండి. మీకు కనిపిస్తుందో లేదో ఈ పీస్ చూడండి, ఇంకా కొంచెం కుక్ అవ్వలేదు అనమాట. ఇంకొక 5 మినిట్స్ టైం పడుతుంది అనమాట. ఈ లోపల దీనికి ఏంటంటే మనం చక్కగా ముందు మనం మిక్సీ వేసుకొని చక్కగా ఉడికించుకొని పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, ఇది కొంచెం అనమాట ఒక 1 టేబుల్ స్పూన్ అట్లా మనం దీనికి యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇది ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం ఈ గోంగూర ఫ్లేవర్ కూడా ఈ చికెన్ ముక్కలకి పడుతుంది అనమాట. మన బిర్యానీ తినేటప్పుడు బాగుంటుంది, పీస్ నోటికి తగిలినప్పుడు అట్లా అనమాట, దానికోసమని. చూసారు కదా ఈ గ్రేవీని లేయర్స్గా మనము అందులో వేసేసుకుందాం. ఫస్ట్ లేయర్ వేసేస్తున్నానండి, చూడండి ఎప్పుడెప్పుడు తినేద్దాం అన్నట్టుంది. ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి మంచిగా. ఇదేంటంటే అండి కొంచెం కడాయి కాబట్టి కొంచెం అటు ఇటుగా ఉంటుంది. అదే మనము అంత ఈవెన్గా ఉన్న గిన్నెలు తీసుకున్నామంటే బిర్యానీ బాగుంటుందండి. ఇదిగో చూడండి, ఇట్లా మనము కొంచెము అటు ఇటు మన అడుగు ఉండే విధంగా అడ్జస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో నేను రైస్ ఒక లేయర్ వేస్తున్నా చూడండి. ఇప్పుడు ఇందులో అండి ఇదిగో ముందుగా మనము చెప్పా కదా నేను చక్కగా మనము ముప్పావు వంతు నేను మిక్సీలో పెట్టానని. ఇప్పుడు దీన్ని మనం ఒక లేయర్ వేసుకోవాలి, మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇట్లా వేసుకొని తింటున్నప్పుడు అండి ఈ గోంగూరకి గోంగూర ఆ కింద ఉన్న ఆ మసాలా, మనం ఆల్రెడీ అందులో వేసిన మసాలా కొంచెం లైట్గా ఈ ఫ్లేవర్ బాగుంటుందండి. ఇదిగోండి ఇట్లా మంచిగా వేసేసుకోండి. ఇంకొక లేయర్ రైస్ వేస్తున్నాను చూడండి. ఓన్లీ గోంగూర పైన నేను ఓన్లీ వైట్ రైస్, అది మన బిర్యానీ రైసే వేసాను చూసారు కదా. వేసి మళ్ళీ ఈ రైస్ అంతా కూడా నేను చక్కగా అడ్జస్ట్ చేశాను. ఈ గ్రేవీని అంతటిని కూడా మనము చక్కగా వేసేసుకోవాలి. ఇదిగోండి చక్కగా దీన్ని మనము అడ్జస్ట్ చేసేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకొని ఇంకా గ్రేవీ ఏమైనా ఉంటే ఆ గ్రేవీ కూడా వేసేసుకోండి. ఇలా నేను కొంచెం ఆయిల్ పక్కన పెట్టానండి, ఈ ఆయిల్ కూడా వేసేస్తున్నాను అనమాట. ఇలా వేసుకున్నప్పుడు ఏంటంటే మనకి ఇంక వేరే ఏం అవసరం లేదండి, జస్ట్ మన బిర్యానీ ఒకటి సర్వ్ చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది అనమాట. ఇప్పుడు దీనిపైన మనము ఇందులో ఏంటంటే మన ఆనియన్స్ ఉన్నాయి, మంచిగా మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ మనం ఆల్రెడీ ఇందులో మ్యారినేట్ చేసినప్పుడు వేసాము. బట్ ఇక్కడ కూడా మనకు కొంచెం టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. నేనైతే వేసుకోవద్దనే చెప్తాను. సో పైన వేద్దాం మనము, ఇప్పుడైతే వేయద్దు దీన్ని. వేస్తేనేమో కొంచెం ఆ ఫ్లేవర్ వేరే ఉంటుంది అనమాట. ఇది ఆప్షనల్ అండి. మీరు ఒకవేళ ఈ టైంలో మళ్ళీ నేను చూపించలేదు అనుకుంటారేమో, ఈ టైంలో మాకు కావాలి మేము ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటామంటే ఇట్లా కొంచెం వేసేసుకోండి. వద్దు అనుకుంటే కనుక స్కిప్ చేసేయండి, ఇబ్బంది ఏం లేదు. దీనికైతే మన గోంగూర దమ్ బిర్యానీకి అయితే మనకి ఇవి అయితే అంత ఇంపార్టెంట్ కాదు. ఇదిగో చూడండి, ఇప్పుడు మనము చక్కగా ఇంకొక లేయర్ వేసుకుంటున్నాము చూడండి. ఇప్పుడు మన గోంగూరని కూడా మనము దీనిపైన మళ్ళీ స్ప్రెడ్ చేస్తున్నామండి. ఇదిగోండి కొంచెం మనము కొత్తిమీరని అక్కడక్కడ వేసేసుకుందాం. ఇందాక చెప్పా కదండి, ఒకవేళ మీకు రైస్ మరీ గట్టిగా అయిపోయి లేకపోతే ఉడికి ఉడకనప్పుడు కొంచెం ఇట్లా మనము వాటరు పక్కన పెట్టేసుకోవాలండి. ఒకవేళ మనకి డౌట్ ఉండి మన రైస్ ఇంకా కుక్ అవ్వలేదు, వాటర్ కావాలనుకున్నప్పుడు కనుక ఇలా మనం పక్కన పెట్టిన ఆ వాటర్ని మనము యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగో చూసారు కదండి మన బిర్యానీ. ఇప్పుడు దీనికి మనం దమ్ ఇవ్వాలి. దమ్ ఇవ్వాలంటే ఏంటి, డైరెక్ట్గా మనము ఏ చపాతీ పిండి అలాంటివి ఏం పెట్టట్లేదండి. చక్కగా ఈ సిల్వర్ ఫాల్ సీట్ ఉంది కదండి, మన ఫుడ్ ఫ్రెష్ కోసం అని చెప్పి దీన్ని యూజ్ చేస్తాం అనమాట. సో దీన్ని నేను పెట్టేస్తున్నాను. ఇలా మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసేసుకొని మనం ఒక 10 to 15 minutes మనం మీడియం ఫ్లేమ్లో దమ్ ఇచ్చేయాలన్నమాట. ఇదిగోండి మన GonguraChickenDumBiryani. నేను చక్కగా ఒక 15 to 20 minutes dum చేసాండి, బాగా మీడియం ఫ్లేమ్ మీద. చూడండి ఎలా వచ్చిందో. చక్కగా మనము ఈ అల్యూమినియం ఫాల్ షీట్ని రిమూవ్ చేసేసా. ఆహా, చూడండి చక్కగా బాగుంది కదండి, చక్కగా జ్యూసీగా అండి. ఈ గ్రేవీ, ఈ అడుగునున్నది ఇదంతా కూడా మన బిర్యానీ కలర్ఫుల్గా టేస్టీగా ఉందండి. ఇప్పుడు ఇంకా సర్వ్ చేసుకోవటమే అనమాట. చూసారండి మన GonguraChickenDumBiryani అండి, మామూలుగా లేదు. చక్కగా దమ్ చేసుకున్నాము. మన పీసెస్ అన్నీ కూడా మంచిగా కుక్ అయిపోయినాయి. అసలు స్మెల్ అయితే ఎప్పుడెప్పుడు తినేద్దామా అని నోరు ఊరిపోతుంది అనమాట. ఇదిగోండి చక్కగా మన చికెన్ లెగ్తో జ్యూసీగా ఉందండి. ఫస్ట్ జ్యూసీగా కొంచెము మనకి ఆ పులుపు అదంతా కూడా అండి, తప్పకుండా మీరైతే ట్రై చేయాలి. ఇదిగోండి మీకు చూపిస్తున్నా చూడండి, ఇట్లా చక్కగా అంతా దేనికది చికెన్ అయిపోయింది. అలాగే ఇట్లా గోంగూర కూడా ఉందన్నమాట. ఇది యాక్చువల్గా మన రెస్టారెంట్ స్టైల్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీరు నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించి నా వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you. అలాగే హెల్తీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనము కాపాడుకుందాం.